Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన వీడియో సేమియా పాయసం అండి. మనం ఎప్పుడు చేసినా చిక్కబడకుండా పర్ఫెక్ట్గా టేస్ట్గా రావాలంటే ఈ కొలతలతో చేసి చూడండి, చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి సేమియా పాయసము. ముందుగా మనము తయారీ విధానం అయితే చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక పాత్ర తీసుకున్నానండి. ఈ కప్పుతో నేను సేమియా తీసుకుంటున్నానండి. ఒక కప్పు, ఏదైనా ఒకే మెజర్మెంట్ తీసుకోండి, అది గ్లాస్ అయినా కప్ అయినా ఏదైనా సరే. నేను అదే కప్పుతో పాలు తీసుకుంటున్నాను. ఈ కప్పుతో 4 కప్పులు పాలు అయితే తీసుకుంటున్నానండి. మనకు పాలు చిక్కగా ఉంటే టేస్ట్ బాగా వస్తుందండి. 4 కప్పులు పాలు, 2 కప్పులు నీళ్ళు తీసుకుంటున్నాను మెజర్మెంటు. మీరు 3 కప్స్ మిల్క్, 3 కప్స్ నీళ్ళైనా తీసుకోవచ్చు, లేదంటే 6 కప్స్ పాలైనా తీసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను ఇందులో 4 కప్పుల పాలు, 2 కప్పులు నీళ్ళు అయితే వేసుకున్నానండి. ఇలా చేస్తే మనకు చల్లారినా కూడా చిక్కబడదండి, అలానే ఉంటుంది మనం చేసినట్లే. ఇప్పుడు మనం ఈ పాలని పక్కన పెట్టుకొని స్టవ్ మీద అంచుకుందాము. ఒక పొంగొస్తే చాలండి పాలు. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని నెయ్యి వేసుకుంటున్నానండి, ఒక స్పూను. ఇప్పుడు మనము జీడిపప్పు, బాదం పప్పు అయితే వేయించుకుందాము. నెయ్యి కరిగిన వెంటనే నేను కొన్ని జీడిపప్పులు అయితే వేసుకుంటున్నానండి. అలానే కట్ చేసి పెట్టుకున్న బాదం ముక్కలు అయితే వేసుకుంటున్నాను. వీటిని 1 మినిట్ వేయించిన తర్వాత మనము ఎండు ద్రాక్ష అయితే వేయించుకుందామండి. ఇప్పుడు నేను కొన్ని అయితే ఎండు ద్రాక్షలు వేస్తున్నానండి. ఇప్పుడు వీటిని మనము దోరగా వేయించుకోవాలి నేతిలో, మనకు టేస్ట్ బాగుంటుందండి. మీకు ఈ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా లేకుంటే కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఇవి వేగాయండి. నేను ఒక బౌల్లో అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనము సేమియా అయితే వేయించుకుందాము. అదే కప్పు అండి, నేను అన్నిటికీ ఆ కప్పు యూజ్ చేశాను. ఆ కప్పుతో కప్పు సేమియాలు అయితే వేసుకొని మనము కలర్ మారేంత వరకు దోరగా వేయించుకోవాలి. కొంచెం రెడ్ కలర్లో రావాలి. ఇప్పుడు మనము పాలు చూద్దాము. చూడండి, ఒక పొంగు వస్తే చాలండి. నేను గ్యాస్ ఆఫ్ చేశాను. ఇప్పుడు మనము సేమియాని ఫ్లేమ్ తగ్గించుకొని వేయించుకోవాలండి. మనకైతే ఇలా కలర్ చేంజ్ అవ్వాలి. చూడండి, మనకు దోరగా వచ్చేసాయి. మనము ఇలా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందండి పాయసం అయితే. ఇప్పుడు మనము పాలనైతే ఈ సేమియాలో వేసుకుందామండి.
పాలను మనము కొద్ది కొద్దిగా ఈ సేమియాల్లో వేసుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోవాలండి. పొంగిపోతాయి పాలు, బాగా కాగున్నాయి కదా. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనమైతే ఒక 2 కప్పుల పాల వరకు అలానే ఉంచుకోవాలండి, లాస్ట్లో కలుపుకోవాలి. నేనైతే చూడండి 2 కప్పులు పాలు అయితే ఉంచుకున్నాను పక్కన. ఇప్పుడు మనము ఈ సేమియాని ఉడికించుకోవాలి. సేమియా ఉడికిన తర్వాతే పంచదార వేసుకోవాలండి. ఒక 3 నిమిషాలు ఉడికించానండి. మనకు సేమియా త్వరగానే ఉడికిపోతుంది కదా. ఇప్పుడు 3 నిమిషాలు ఉడికించిన తర్వాత మనం చూద్దామండి సేమియా. చూడండి, మనకు కొంచెం ఉడికింది. ఇప్పుడు సేమియాని పట్టుకొని చూద్దాము. ఇప్పుడైతే మనకు సేమియా ఉడికిందండి. ఇప్పుడు మనము ఇందులో చక్కెర వేసుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే 1 కప్పు సేమియాకి 3/4 కప్పు పంచదార అయితే తీసుకుంటున్నానండి. మీకు ఇంకా స్వీట్గా కావాలంటే 1 కప్పు చక్కెర అయితే తీసుకోండి. 3/4 కప్పు బాగా సరిపోతుంది, పిల్లలు కూడా బాగా తినచ్చు. ఇప్పుడు మనము ఈ చక్కెర కరిగేంత వరకు ఒక 2 నిమిషాలు ఉడికించుకుందామండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడైతే మనకు చక్కెర కరిగిందండి. ఇప్పుడు ఇందులో కొంచెము యాలకుల పొడి అయితే వేసుకున్నాను, ఇలాచీ పౌడరు, అలానే ముందుగా వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనము బాగా కలుపుకుందాము. ఇప్పుడైతే మనము ముందుగా తీసి పెట్టున్నాం కదండి పాలైతే, అవి మనకు గోరువెచ్చగా ఉంటాయి. ఆ పాలని మనం ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకు పాయసం చల్లబడినా కూడా చిక్కపడకుండా అలానే ఉంటుందండి. ఈ పాలు వేశాక 2 నిమిషాలు మనము మూత పెట్టేసి ఉంచితే చాలండి మీడియం ఫ్లేమ్లో. తర్వాత మనము గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 2 నిమిషాలు ఆ పాలు వేశాక ఉడికించామండి. తర్వాత మనము గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు టేస్టీ అమ్మి పాయసం అయితే రెడీ అయింది. ఇప్పుడు మనము క్లోజ్ చేసుకొని చల్లారనిద్దాము. మీకు చల్లబడిన తర్వాత చూపిస్తానండి చిక్కబడిందో లేదో. పాయసం అయితే చల్లబడినా కూడా అలానే ఉందండి, చిక్కబడలేదు. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. చల్లబడిందండి చూడండి, నేను ప్యాన్ కూడా పట్టుకొని చూస్తాను.
చల్లగా ఉంది. ఇప్పుడు మనకు టెక్స్చర్ కూడా అలానే ఉంది, చిక్కబడకుండా. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోస్ మీకు వస్తాయి. ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.